J A C.
అయితే ఇప్పుడు ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మందమర్రిలో లెదర్ పార్క్ విషయమై దీనికోసము అహర్నిశలు కష్టపడి లెదర్ పార్కును అంటే కబ్జాలకు గురి అవుతున్నా కూడా దాన్ని కాపాడుకోవడంలో మొదటి ప్రాధాన్యత, మొదటి పాత్ర వహించింది మన కోలుగురి విజయ్ అన్న. వాస్తవానికి అన్న లేకపోతే అది ఎప్పుడో ఎవరికో ఒకరికి అయిపోవాలి, కబ్జా అవు. కానీ అన్న పట్టుబట్టి దాని విషయంలో ఫైట్ చేసిండు. నిజంగా విజయ్ అన్న నువ్వు గ్రేట్ అన్న.
మీ అందరి అభిమానం ఇదంతా జంగంపల్లి రామస్వామి.
మన అన్న బెల్లంపల్లి నుండి వచ్చిండు. ఈ ఈ ఈ సాధన సమితి లెదర్ పార్క్ సాధన సమితిలో బెల్లంపల్లి నుండి కూడా మన అన్న ముందడికి వచ్చిండు. ఒక్కటి రెండే నిమిషాలు అట్లా చెప్పన్న.
ఈరోజు విజయ్ కుమార్ అన్న పిలిచి మరి లెదర్ పార్క్ ఏ విధంగా అయితే మరి ట్రైనింగ్ తీసుకోవడం కోసం బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి కూడా ఖచ్చితంగా మీ వాళ్ళు రావాలని చెప్పేసి అంటే అన్న మా నియోజకవర్గం నుంచి నేను రావడం జరిగింది. లెదర్ పార్క్
మిత్రులారా, ఈరోజు మందమర్రి పట్టణంలో లెదర్ పార్క్ సాధన మందమర్రి పట్టణ మనుగడ ఈ ప్రాంత నిరుద్యోగ యువత కొరకు లెదర్ పార్క్ మందమర్రి పట్టణ జేఏసీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మందమర్రి మంచిర్యాల జిల్లా జేఏసీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అనుకున్నట్టు ఇది ఒక మాదిగ కులానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ కాదు. దయచేసి కొంతమంది తప్పుడు అపోహలు సృష్టిస్తారు. వాస్తవంగా కూడా ఇక్కడ అన్ని వర్గాలకు ఉపాధి దొరుకుతుంది. ప్రత్యక్షంగా పదివేల మందికి, పరోక్షంగా మరో పదివేల మందికి, ఇరవై వేల అన్ని వర్గాలకు ఉపాధి దొరుకుతుంది. ఈ ప్రాంత మనుగడకు మనం ఉన్న ఊరు కన్నతల్లిగా ఈ ప్రాంతాన్ని, పరిశ్రమను, ఈ ప్రాజెక్టును మనం కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈరోజు కొత్తగా మందమర్రి పట్టణ జేఏసీ కన్వీనర్గా ఎన్నికైన నెరవేట్ల శ్రీనివాస్ గారికి, రామకృష్ణ అన్న గారికి, అందరికీ మరియు పుల్లూరు లక్ష్మణ్ అన్న గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, అందరు కూడా అన్ని వర్గాలు, అన్ని కులాలు ఏకమయ్యి అతి కొద్ది రోజులల్లా మందమర్రి పట్టణాన్ని, రామకృష్ణపూర్ పట్టణాన్ని, మందమర్రి పట్టణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనం ఉన్నది మందమర్రి. కాబట్టి ఈ ప్రాంతం ఒక మందమరాలకే ఉపాధి దొరకది. జిల్లా మంచిర్యాల జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల యువకులకు కూడా ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. కాబట్టి దానిలో భాగంగా జేఏసీని మేము జిల్లా జేఏసీని విస్తరించినాం, మందమర్రి పట్టణ జేఏసీని వేసుకున్నాం. అతి త్వరలో అన్ని వార్డుల కమిటీలను సందర్శించి కుల సంఘాలను కలుపుకొని చేస్తాం. ఈ సందర్భంగా ఈ లెదర్ పార్కును మంజూరు చేసిన అటువంటి పూజ్యులు, ప్రియతములు, పెద్దలు, కేంద్ర మాజీ మంత్రి వర్యులు కాకా వెంకటస్వామి గారికి, ఇప్పుడు బెల్లంపల్లి ఎమ్మెల్యే ఉన్న వినోద్ గారికి, వారు మాజీ కార్మిక మంత్రి వర్యులు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి వైఎస్ గారికి కూడా ధన్యవాదాలు. అప్పుడు వారే మంజూరు చేయించారు. అట్లాగే ఈరోజు చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు, అట్లాగే పెద్దపల్లి ఎంపీ యువకిషోరం గడ్డం వంశీకృష్ణ గారు కూడా లెదర్ పార్కును సందర్శించి కేంద్ర ప్రభుత్వ నిధులకు సహాయ సహకారాలు ఇస్తానని చెప్పారు. వివేక్ సార్ గారు, మిత్రులారా, ఎవరి కులం మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది, అదేం తప్పు కాదు. వివేక్ సార్ గారిని ఎవరు అపార్థం చేసుకోకండి. ముమ్మాటికి చిత్తశుద్ధితో వారు ఉండి అసెంబ్లీలో మాట్లాడిండు, ప్రెస్ మీట్ మాట్లాడిండ్రు, రికార్డెడ్గా మాట్లాడిండ్రు, మంచిర్యాల మీటింగ్లో ముఖ్యమంత్రి వర్యులకు చెప్పారు. వాళ్ళు లెదర్ పార్క్ సందర్శించి ఇరవై లక్షల డిఎంఎఫ్టి ఫండ్ను కూడా మంజూరు చేయించారు. భవిష్యత్తులో ఇంకా ఎంత అవసరం ఉన్నా కూడా మంజూరు చేపిస్తానని రాష్ట్ర వ్యాప్తంగా లెదర్ పార్కుల కొరకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. వారి సారథ్యంలో భవిష్యత్తులో అతి కొద్ది కాలంలో ఇక్కడ ఆధునిక శిక్షణ కార్యక్రమాలు లెదర్ పార్కులో మొదలు చేపించి మాకు ఉపాధి ఉపాధి చూపెడతారని వారి మీద ప్రగాఢ నమ్మకంతో మేము ఉన్నాం. ఆ నమ్మకంతోనే వారిని గెలిపించుకున్నాం. దయచేసి అందరం కలిసి పనిచేసి మన ఊరును, మన ప్రాంతాలను, మన నిరుద్యోగ యువతను కాపాడుకుందామని చెప్పి అందరికీ సెలవు. జై మాదిగా, జై జై.
మందమర్రిలో లెధర్ పార్క్ సాధన సమితి లెదర్ పార్కును ఎలాగైనా సరే మందమర్రిలో ప్రారంభించాలని ఒక JACగా ఏర్పడి ఇక్కడ మీటింగు పెట్టుకున్నాం.
మీ పేరు ముల్కల్ రమేష్ రావు.
అంటే అడక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన కోల్గూరి విజయన్న ఆధ్వర్యంలో
జరగదు.
ఇది జరిగింది. ఇందులో మన మంచిర్యాల నుండి అన్న
ఐలయ్య చెప్పకూడదు, చిప్పకుర్తి ఐలయ్య నా పేరు.
చెప్పండి, మీ పోస్ట్ చెప్పండి.
నేను జిల్లా కో కన్వీనర్గా జిల్లా కన్వీనర్గా ఎన్నిక కావడం
ఎన్నిక
హలో
అభినందనీయం, సంతోషకరంగా ఉంది.
హలో
సంతోషం అన్న.
సంతోషం.
అదేవిధంగా అదే మంచిర్యాల నుండి ఈ అన్న కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే ఈ లెదర్ పార్కు సాధన సమితిలో భాగంగా వీళ్ళందరూ కూడా అందరం కలిసి ముందడికి నడిచి దీన్ని సాధించాలని మేమందరం మేమందరం కూడా ఒక ఉద్యమం లెక్క దీన్ని మన ప్రారంభించడం జరిగింది.
పదిహేను నందిపేట రవి రవి
అందులో భాగంగానే ఈరోజు మందమర్రిలో గల సింగరేణి హై స్కూల్లో ఆ గ్రౌండ్లో అడక్ కమిటీ వేయడం జరిగింది.
మీరు కోకోని కోకనేనా? మీరంతా కొందరు మన రామకృష్ణ వెంకరాజు వాళ్ళ తమ్ముడు రామకృష్ణ.
బ్రదర్, నీ పేరు చెప్పండి.
దివాకర్, చిప్ప దివాకర్.
దివాకర్ అండి, మంచిర్యాల మాది వార్డు ఇరవై మూడో వార్డు. మంచిర్యాల నుంచి విచ్చేసినటువంటి మేము నలుగురం వ్యక్తులం.
రమేష్ అన్న.
సిహెచ్ ఐలయ్య గారు, నేరెళ్ళ శంకర్ గారు, మల్లేష్ గారు, దివాకర్ అండి.
మల్లేష్ గారు.
నలుగురం మంచిర్యాల నుంచి విచ్చేసి ఈరోజు లెదర్ ఫ్యాక్టరీ నిర్మించడానికి బ్రహ్మముహూర్తం లెక్క మమ్మల్ని పిలిపించినటువంటి విజయ్ అన్న గారికి ధన్యవాదాలు.
విజయ్ కుమార్ విజయనగర్కి
ఈ విధ ఈయన విజయ్ కుమార్ గారు నిర్ణయించుకున్నటువంటి నిర్ణయం చాలా అతీతమైనది, చాలా గొప్పది. ఇందులో ముఖ్యంగా ముందు భవిష్యత్తు ఉన్న పిల్లగాళ్ళు, ఎటువంటి ఉపాధి లేని వారు కూడా దీని ఈ ఫ్యాక్టరీ ద్వారా ఉపాధి పొందగలుగుతారు. కాబట్టి ఇటువంటి మూడు ఇటువంటి సమావేశానికి మమ్మల్ని విచ్చేసినందుకు విజయ్ కుమార్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. మేము మంచిర్యాల నుంచి తెలియపరుస్తున్నాం. ఇందులో దీనికి సానుకూలంగా స్పందించి ఎంతోమంది దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇది మూడు వేల మందితోటి ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇందులో ముఖ్యంగా సంజయ్ మన మంచిర్యాల కావచ్చు, మంచిర్యాల జిల్లా కావచ్చు, మందమర్రి కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, వివిధ వివిధ ప్రాంతాల వాళ్ళు ముందు విచ్చేసి దీన్ని విజయవంతం చేయగలరని మనవి.
అయితే ఇప్పుడు ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మందమర్రిలో లెదర్ పార్క్ విషయమై దీనికోసము అహర్నిశలు కష్టపడి లెదర్ పార్కును అంటే కబ్జాలకు గురి అవుతున్నా కూడా దాన్ని కాపాడుకోవడంలో మొదటి ప్రాధాన్యత, మొదటి పాత్ర వహించింది మన కోలుగురి విజయ్ అన్న. వాస్తవానికి అన్న లేకపోతే అది ఎప్పుడో ఎవరికో ఒకరికి అయిపోవాలి, కబ్జా అవు.
అయిపోయింది.
కానీ అన్న పట్టుబట్టి దాని విషయంలో ఫైట్ చేసిండు. నిజంగా విజయ్ అన్న నువ్వు గ్రేట్ అన్న.
మీ అందరి అభిమానం. ఇదంతా నా ఒక్కరి గొప్పతనం కాదు, మా జాతి బిడ్డల గొప్పతనం. నా జాతి అంతా కూడా చైతన్యంతో ఇరవై రెండేళ్ళ నుండి నా వెనక అన్ని రకాలుగా ఉంటూ ముందట నేను నడిచిన వాళ్ళే నా జాతి ఉన్నారు. నా జాతి పిల్లల కొరకు భవిష్యత్తులో మన వాళ్ళందరూ కూడా ఏకం కావాలి. మన మధ్యలో ఉన్న అభిప్రాయ భేదాలు విడిచిపెట్టాను అందరినీ ప్రార్థన.
ఈ ఈ లెదర్ పార్క్ సాధన సమితిలో మన అన్న కూడా ముఖ్య పాత్ర.
పుల్లూరు లక్ష్మణ్ మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు పుల్లూరు లక్ష్మణ్ అన్న వారు సుదీర్ఘకాలంలో కాంగ్రెస్ను ఎన్నో ఇబ్బందులు వాడి కూడా ఎదుర్కొని నిల్చొని బతికించినటువంటి వ్యక్తి మన జాతి బిడ్డ కావడం మనకు గర్వకారణం.
రెండు మాటలు చెప్పండి లక్ష్మణ్ అన్న, చెప్పన్న రెండు మాటలు అన్న చెప్పు.
ఈరోజు ఈ సమావేశము పులూరి విజయకుమారు ఆధ్వర్యంలో జరగడము ఇది చాలా సంతోషకరమైన విషయం. జిల్లా అడా కమిటీ, మందమర్రి పట్టణ అడా కంపెనీ రెండు కమిటీలను ఏర్పాటు చేసి మన ఏదైతే మన మాదిగ జాతి ఈ పేరు నిలబెట్టడం కొరకు, వారి భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కొరకు, రానున్న తరాల కొరకు క్రీడా విద్యా విద్యార్థులు ఏవైతే నిరుద్యోగులను నిరుద్యోగులను రేపు చైతన్యపరిచి నిరుద్యోగం లేకుండా ఈ సింగరేణి ప్రాంతం అనేది నిర్మూలన జరుగుతూ ఉన్నది. రేపు ఇంకో రెండు సంవత్సరాలు పోతే ఇక్కడ సింగరేణి ప్రాంతం అనేది కేకేఫై పోయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు లేకుండా, ఉపాధి లేకుండా పోతుంది. కనుక ఆ ఉపాధి కావాలంటే ప్రతి ఒక్క వర్గానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ కూడా ఉపాధి కలిగించేటువంటి సంస్థ ఇది. ఒక దళిత వర్గాలకే సమ సంబంధించినది కాదు. ఈ ఫ్యాక్టరీ అనేది ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉపాధి అనేది దొరుకుతుంది. ఇలా దానికి పర్చేజ్ చేసే వాళ్ళకు దొరుకుతుంది, చేసే వాళ్ళకు దొరుకుతుంది, అన్ని విధాలకు ఉపాధి ఉంటుంది. కేవలం ఒక జరుగుతుందని ఒక వ్యక్తి అనుకోకూడదు. బీసీలో జరుగుతుంది, ఎస్సీలో జరుగుతుంది, ఎస్టీలో జరుగుతుంది, అందరికీ జరుగుతుంది, మైనార్టీలో జరుగుతుంది. కనుక ఇది అందరికీ ప్రాంతానికి ఉపయోగపడేది. జిల్లా ప్రాంతానికి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకునికి రేపు వచ్చే ఏదైనా ఉపాధి దొరికే అవకాశం ఉన్నది కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని ప్రోత్సహించి ఈ ఫ్యాక్టరీ రావాలని, ఈ ఫ్యాక్టరీ వస్తే మనందరికీ ఈ ప్రాంతానికి ఏదైతే ఉపాధి దొరుకుతుందనే ఉద్దేశంతో మనం చేయాలి తప్ప ఇది వేరే ఉద్దేశంగా లేదు.
నాని పట్టుకో కింద.
దయచేసి అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా దీన్ని ప్రోత్సహించి దీన్ని ముందుకు నడిపిస్తే ఈ ప్రాంతానికి అభివృద్ధి, ఉపాధి దొరుకుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఓకే అన్న, ఓకే ఓకే. ఇంకొకటి మన అన్న బెల్లంపల్లి నుండి వచ్చిండు.
జంగంపల్లి రామస్వామి
ఈ ఈ ఈ సాధన సమితి లెదర్ పార్క్ సాధన సమితిలో బెల్లంపల్లి నుండి కూడా మన అన్న ముందడికి వచ్చిండు. ఒక్కటి రెండే నిమిషాలు అట్లా చెప్పన్న.
ఈరోజు విజయ్ కుమార్ అన్న పిలిచి మరి లెదర్ పార్క్ ఏ విధంగా అయితే మరి ట్రైనింగ్ తీసుకోవడం కోసం బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి కూడా ఖచ్చితంగా మీ వాళ్ళు రావాలని చెప్పేసి అంటే అన్న మా నియోజకవర్గం నుంచి నేను రావడం జరిగింది. లెదర్ పార్క్ రావడం వల్ల ఏమవుతుందంటే ప్రత్యక్షంగా పదివేల మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల కమెంట్ తోటి దీన్ని ఇట్ట రేపు అది స్టార్ట్ అయితే మాదిగ యావత్ మాదిగ మంచిర్యాల జిల్లా మూడు నియోజకవర్గాలు పదివేల మంది పరోక్షంగా ప్రత్యక్షంగా పదివేల మంది ఉపాధి తెలియజేస్తూ ఈ అన్న ఒకవేళ రేపు జరిగితే ఇందులో ఈ సమాజానికి మేలు చేసిన అన్న అన్న విజయ్ కుమార్ అన్నయ్య ముందుంటాడు. అన్న విజయ్ కుమార్ అన్న ద్వారానే మేమంతా అడుగుజాడలు నడిచి సమ మా జాతి బిడ్డలు అందరూ కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా మేము చూస్తాం. ఈ అవకాశం
Okay, thanks thank you brother.
తమ్ముడు
అదే విధంగా మన అన్న మంచి ఉండొచ్చు అన్న ఐలన్న అన్న మాట్లాడతాడు. చెప్పన్న, ఈ
విజయన్న గారి ఆధ్వర్యంలో
లేదు తమ్ముడు
లెదర్ పార్కు సాధన సమితి ప్రారంభించడం సంతోషకరమైన విషయం. వారి ఆధ్వర్యంలో వారి అడుగుజాడలో నన్ను జిల్లా కన్వీనర్గా ఎన్నుకోవడం నాకు బా చాలా సంతోషకరమైన విషయం. వారి ఆదేశానుసారంగా నేను జిల్లాలో ఉన్న పద్దెనిమిది మండలాలలో విస్తరించి ప్రతి మండలకు ఒక కన్వీనర్గా నియమిస్తూ నేను ఆ డాటాను తెచ్చి విజయ విజయనగర్కి సమర్పించడం నా బాధ్యత. అందుకు నాకు జిల్లా కన్వీనర్గా ఇచ్చినందుకు మా అన్నగారికి, మా గౌరవ అధ్యక్షులు
ఈ కాన్సెప్ట్ ఉంది, ఈ లెఫ్ట్ కాన్సెప్ట్ ఉంది, మాకు తెలియదు. నీతో నాకేం తెలుసు అన్న,
పుల్లూరు లక్ష్మణ
కొల్లు లక్ష్మణ గారికి, వారిద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యూట్యూబ్ ఛానల్ మన సామాన్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
kasipeta swamy
Thank you అన్న, thank you.
అట్లాగే ఒక్క నిమిషం తీసుకో తమ్ముడు అన్నం తీసుకో, ఒక్క నిమిషం ఈ అన్నం తీసుకో.
ఓకే అన్న, ఇది మన బ్రదర్ మందమర్రిలో లెదర్ పార్క్
ఆగు.
చిన్న
సాధన సమితి కోసం ఇది మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.
అయితే ఈరోజు వాస్తవంగా లెదర్ పార్కుల దర్పల్లి కనుకన్నా సోదరుడు నందిపేట రవి అంటే మీడియా ముందట మాట్లాడడానికి సోదరుడు ఇష్టపడతలేడు, కానీ వీరు అనుక్షణం నా వెన్నంటుండి దాంట్లో
అయితే నేను ఆ పిల్లగాడిని
నేను ఎంతో కుట్రలతోనే ఆకుంటా, లేకపోతే
తుప్పలు మొలిసి చెట్లు మొలిసి ఉన్నప్పుడు నాతోనే ఎంబడి అనుక్షణం వెన్నంటి వచ్చి నాతోనే ఉంటూ అక్కడ శుభ్రం చేసే క్రమంలో దాన్ని పని చేపించే క్రమంలో మంచినీళ్ళు కూడా తాగకుండా ఎర్రటెండలల్లా పనిచేసినటువంటి మా సోదరులు దర్పల్లి కనకన్న, నందిపేట రవికి వారికి కృతజ్ఞతలు.
ఓకే అన్న,
ఎందుకంటే అట్లాగే మీడియా మిత్రుల సమక్షంలో నిజంగా యూట్యూబ్ స్టార్ సార్ ఒక్కలే అందరు ఉండరు. అది కాసిపేట స్వామి మా జాతి బిడ్డ కావడం మాకందరికీ గర్వకారణం. అత్యంత ప్రతిభావంతుడు. రెండు తమ్ముడు ఏ అంశాన్ని తీసుకున్నా సామాజిక కోణం కూడా ఉంటుంది. ఈరోజు సోదరులు మా పట్ల అనేక సందర్భాలలో లెదర్ పార్క్ సక్సెస్లో కూడా మీడియా పరంగా పూర్తి ప్రోత్సాహం ఇచ్చి మన వీడియోలను తమ్ముడు లైవ్ టెలికాస్ట్ పెట్టినాక వాటిని మేము ఇంటర్నేషనల్ తెలంగాణ సంఘాలకు, ఆంధ్ర తెలంగాణ సంఘ సంఘాలకు కూడా పంపించడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ప్రత్యేకంగా కాసిపేట స్వామి గారికి. భవిష్యత్తులో ఇది తెరుచుకునేంతవరకు మీ సహకారం ఉండాలని కోరుకుంటాను.
thank you thank you thank you brother. విజయన్న తన అభిమానంతో అంటాడు. నేను మీ అందరికీ తెలుసు, Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఎలాగైనా సరే మన మందమర్రిలో లెదర్ పార్కును మనం సాధించుకుందాం. ఐకమత్యంగా ఉన్న ఐకమత్యంగా ఉందాం. జై మాదిగా, జై మాదిగా.
జై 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 మాదిగా, జై
జై జై మాదిగా,
తెలంగాణ
మాదిగా.
జై జై మాదిగా.
తెలంగాణ జేఏసీ అంటే సాధన సమితి అని.